స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కర్నూలు ఆంధ్రప్రదేశ్లో మేము క్యాన్సర్ అవగాహన దినం జరుపుకున్నాము. దీనిలో భాగంగా ఉదయం 10 గంటలకి 150 సంవత్సరాల వందే మాతరం ఉత్సవం తర్వాత క్యాన్సర్ అవగాహన గురించి ఒక ర్యాలీ నిర్వహించాము. ఈరోజు ఎందుకు చేశామంటే క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేయడానికి, అంటే క్యాన్సర్ రాకుండా ఉండడానికి ఏం చేయాలనే దాని మీద ప్రజలకు అవగాహన కలిగించడానికి ర్యాలీ చేశాము. ఈ ర్యాలీలో భాగంగా పొగాకు తాగకూడదు, పొగాకు ఉత్పత్తులు వాడకూడదు, తర్వాత ఖైనీ గుట్కా లాంటివి తినకూడదు, తర్వాత మద్యం సేవించకూడదు. వీటి వల్ల ఎక్కువ క్యాన్సర్స్ వస్తాయి. ప్లాస్టిక్ పదార్థాల్లో వాడడం ఎక్కువ వాడము, లేదంటే ప్లాస్టిక్ పదార్థాల్లో టీ కాఫీలు అట్లాంటివి లేదా అంటే ఆహారం తినే పదార్థాలు తీసుకుని వెళ్ళడం వలన క్యాన్సర్గా మారతాయి వాటి ఉత్పత్తుల వలన అని ప్రజలకు అవగాహన కలిగించాము. ఇదే కాకుండా మనం ఎక్కువసార్లు మరిగించిన నూనె వాడటం వలన కూడా ఎక్కువ క్యాన్సర్లు వస్తాయి అని చెప్పడానికి కూడా అవగాహన కలిగించాము. ఈ అవగాహన కార్యక్రమంలో మా స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ సిబ్బంది అందరూ పాల్గొన్నారు. వీరే కాకుండా ప్రిన్సిపల్ చిట్టి నరసమ్మ మేడం గారు, డాక్టర్ చిట్టి నరసమ్మ మేడం గారు, తర్వాత గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు శ్రీ వెంకటేశ్వర, డాక్టర్ వెంకటేశ్వర గారు, మేమంతా పాల్గొన్నాము. అందరికీ అవగాహన కలిగించాము. ఈ అవకాశం ఇచ్చిన మా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.